కృష్ణా జిల్లా సర్వసభ్య సమావేశంలో రగడ. జడ్పీటీసీలు, ఎంపీటీసీలు సభ నుండి బాయ్కాట్. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశ పోడియం దగ్గర ఎంపీటీసీలు, జడ్పీటీసీలు తీవ్ర నిరసన. గత 2 సంవత్సరాలుగా బకాయి పడ్డ నెలవారీ గౌరవ వేతనాలు వెంటనే విడుదల చేయాలి అంటూ ప్రశ్నించిన ప్రజాప్రతినిధులు. మంత్రులు, ఎమ్మెల్యేలు నెలవారీ జీతభత్యాలు తీసుకోవడం లేదా అని ప్రభుత్వంపై మండిపడ్డ వైసీపీ ప్రజాప్రతినిధులు. మా పట్ల ఎందుకు ఈ వివక్ష అంటూ సభ నుండి బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేసిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు. సభలో ఏ విషయాలు చర్చించక పోడియం పైనే వేచి చూస్తున్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాల హారిక, జిల్లా incharge collector Geetanjali Sharma, Vijayawada collector Lakshmisha, Eluru sub collector తదితరులు. సభలో కూర్చోమని జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను అభ్యర్థించినా వినకుండా బాయ్కాట్ చేసిన ప్రజాప్రతినిధులు. సభలో ఏ విషయాలు చర్చించకుండా మౌనంగా ప్రజాప్రతినిధుల కోసం ఎదురుచూస్తున్న అధికారులు. జిల్లా పరిషత్ సీఈఓ బయటకు వెళ్లి ప్రజాప్రతినిధులను అభ్యర్థించిన లోపలికి రాని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు.
తీసేస్తున్నారా? తీసేస్తే మొత్తం రద్దు చేసేమనండి సార్. అంటే గౌరవం అనేది ఇవ్వడం అనేది గవర్నమెంట్ బాధ్యత కాదా? రద్దు చేస్తుందని చెప్తున్నారు. మీరు సీఈఓగా ఉన్నారు. చైర్మన్ గారిని మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రజాప్రతినిధులందరూ శాలరీస్ జనరల్ ఫండ్స్ నుంచి ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం.
మీ గౌరవం కాదమ్మా, ఇప్పుడు మన వచ్చి ఎమ్మెల్యేలు మంత్రులు జీతం నేను తీసుకుంటాను, నా జీతం తీసుకుంటాను, నెల నెల నేను 1వ తారీఖు జీతం తీసుకుంటాను.
పాటించాలి, పాటించాలి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం వహించిన పోకడలు, నశించాలి రాష్ట్ర ప్రభుత్వ పోకడలు, నశించాలి రాష్ట్ర ప్రభుత్వ పోకడలు, వర్ధిల్లాలి పంచాయతీరాజ్ వ్యవస్థ, వర్ధిల్లాలి పంచాయతీరాజ్ వ్యవస్థ. వెంటనే అందించాలి జడ్పీటీసీ ఎంపీపీలకు గౌరవ వేతనం, అందించాలి వెంటనే జడ్పీటీసీ ఎంపీపీలకు గౌరవ వేతనం. పాటించాలి ప్రోటోకాలును, పాటించాలి ప్రోటోకాలును.
గారు, మీరు అంత గట్టిగా మాట్లాడితే వన్ ఇయర్ నుంచి బిల్స్ కానీ ఏ బిల్స్ కూడా మారతలేదు. వన్ ఇయర్ నుంచి బిల్సే మారట్లేదండి.
మరి బిల్లు మారతలేదు కదా, బిల్లు మారతలేదు కదా.
అమ్మా అమ్మా అమ్మా, ఒక సిఇఓ గారి విధానానికి నిరసనగా ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేస్తున్నాం.
గౌరవ సభ్యులకి మనవి, గౌరవ జడ్పీటీసీలకి ఎంపీటీసీలకి మనవి ఏంటంటే 1 ఇయర్ నుంచి మన ఎంపీ గారు అంటే ఆయన ఏ మండలం ఎంపీ గారు ఈ పరిస్థితి అంటే మన పరిస్థితి బిల్లు మారతలేదు.
జనరల్ ఫండ్స్ లోంచి
గౌరవ సభ్యులందరికీ మనవి, మరి ఇక్కడ గౌరవ ఇతర జిల్లా కలెక్టర్స్ కూడా ఉన్నారు. అవసరమైతే ప్రభుత్వానికి తీసుకెళ్ళడం జరుగుతుంది మీ సమస్యని. గౌరవ సభ్యులు అది మరి వచ్చి మరి అధికారులు వచ్చారు కాబట్టి మీ సమస్యలు, మీ నియోజకవర్గ సమస్యలు మరి
అమ్మ ఒక నిమిషం, అంటే మా మీద మీకు ఒక విషయం చెప్తానమ్మా. 15th finance central నుంచి 6 మంత్ ఇవాళకి జిల్లా పరిషత్తులకు కానీ పంచాయతీలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలి. ఈ మధ్య కాలంలో రెండు ప్రధాన పత్రికలు వచ్చిందంటారు, ఒక్క రూపాయి రావట్లేదు. ఏంటమ్మా ఇట్లా జరుగుతుందనే కదా కేంద్రం పంచాయతీరాజ్ డైరెక్ట్ గా పిఎఫ్ఎంఎస్ లో ఇచ్చింది. అది కూడా రాష్ట్రాలు వాడుకుంటే మేము ఎందుకు ఇంకా ఈ పంచాయతీరాజ్ ఎందుకు? దీన్ని అసలు పంచాయతీరాజ్ మొత్తం ఎంపీపీలు, ఎంపీటీసీలు, జిల్లా పరిషత్తులు, మొత్తం పంచాయతీలు తీసేయమనండి రాష్ట్ర ప్రభుత్వం. ఒక ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు ఉంటే చాలు, ఇంకెందుకమ్మా వేరే కాదు. ఎందుకు ఇప్పుడు మాకు సిఎఫ్ఎంఎస్ ఉంది, పిఎఫ్ఎంఎస్ ఏమో 6 నెలల నుంచి రాదు, సిఎఫ్ఎంఎస్ ఏమో 1 ఇయర్ నుంచి 50 లక్షలు పెడితే ఎక్కడ మీకు తెలుసు. అందరూ ఇట్లా చూస్తున్నారు. ఎండాకాలం వర్షం పడితే చల్లగా ఎట్లా ఉంటుంది, అట్లా ఎప్పుడన్నా అకౌంట్లోకి వస్తేమో అని. ఒక ఆడిటోరియం రాదు, ఒక బడ్జెట్ రాదు.
యాక్చువల్గా మేము మేడం సీఎం గారిని ఒక్క నిమిషం అడుగుతున్నారు.
జనరల్ ఫండ్ కూడా జిల్లా పరిషత్ యొక్క మంజూరు రావట్లేదు.
మరి పంపించింది ఎమ్మెల్యే శాలరీస్ కూడా మాయి కూడా చేయమన్నారు. అవి ఇచ్చినప్పుడు మాయి కూడా ఇవ్వమన్నారు. ఏమంటే ఏంటిది? మేము ఒక్క జనరల్ మీటింగ్ రావాలంటే సర్వసభ సమావేశానికి 5,000 ఖర్చు, స్టాండింగ్ కమిటీ మీటింగ్ రావాలంటే 5,000 ఖర్చు. ప్రజాసేవ ఎట్లాగో చేస్తున్నాం మేము. ముఖ్యమంత్రి ఎట్లా, ముఖ్యమంత్రి కొడుకు ఎట్లా, మేము ఆయన పైన ప్రజాసేవ చేస్తున్నాం. మా గౌరవ ఎందుకు ఆపుతున్నాడు ఆయన? ఆయన చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేలు కూడా ఆపమన్నాడే.